సైన్స్ కనుక్కోలేని సత్యాలు. అప్పట్లో బొగ్గు, ఇటుక, వేప పుల్లలు వాడుతూ ఎనభై ఏళ్ల వరకు నమిలి తినేయగల కెపాసిటీ. ఇప్పుడు సూపర్ బ్రాండ్ టూత్పేస్ట్లు వాడుతూ కూడా డెంటిస్ట్ దగ్గరకు క్యూలు. అప్పట్లో గానుగ నుంచి తీసిన మురికి నూనెని వాడి కూడా ముసలయ్యేదాకా కష్టపడేవారు. ఇప్పుడు డబుల్ ఫిల్టర్డ్ నూనెలు వాడుతూ కూడా గుండెపోటుతో హాస్పిటల్లో జాయిన్ అవుతున్నారు. అప్పట్లో కీళ్ల నొప్పులే లేని వృద్ధులు ఇప్పుడు యవ్వనంలోనే మోకాళ్లు, నడుము నొప్పులు. అప్పట్లో నాడి చూసి రోగమేంటో తెలుసుకోగలిగేవారు. ఇప్పుడు ultrasound, C T scanning, brain mapping, digital ఎక్స్రేలతో కూడా రోగమేంటో నిర్ధారించుకోలేకపోతున్నారు. అప్పట్లో సంవత్సరం పొడవునా స్వీట్లు తింటూ ఉల్లాసంగా ఉంటే ఇప్పుడు స్వీట్ పేరెత్తితే చాలు మధుమేహం వచ్చేసే పరిస్థితి. అప్పట్లో పది మంది సంతానం కని వృద్ధాప్యంలో కూడా పొలం పనులకు వెళ్లే మహిళలు ఇప్పుడు మొదటి నెల నుంచి డాక్టర్ పర్యవేక్షణలో ఉండి కూడా సిజేరియన్ తప్పట్లేదు. అప్పట్లో చీకట్లో ఉంటూ తక్కువ వెలుతురులో చదువుకున్న లేని కంటి సమస్యలు ఇప్పుడు చంటి పిల్లలకు కూడా కళ్లద్దాలు. అప్పట్లో రా సాల్ట్ వాడి బ్రహ్మాండంగా బతికేవారు. ఇప్పుడు అయోడిన్ ఉప్పు వాడుతూ కూడా బీపీ సమస్యలు. అప్పట్లో బావి, ఏటిలోని నీటిని తోడి డైరెక్ట్గా తాగేసి వందేళ్లు బతికారు. ఇప్పుడు ఫిల్టర్డ్ నీళ్లు తాగినా నలభై ఏళ్లకే జబ్బులు.